Hello బంటీస్, ఈరోజు వచ్చేసి నేను మీకు అటుకులు ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బస్తాల నిండా వడ్లు ఉన్నాయన్నమాట. వడ్లని ఇలా నానబెట్టుకొని తీసుకొస్తారనమాట అటుకులు తయారు చేయడానికి. సో అన్నయ్య చూస్తున్నారు కదా, అక్కడ ఇటుకరాలతో ఇట్లా కట్టుంది కదా, దాంట్లో లోపల వేస్తున్నాడు ఆ వడ్లని, తడి వడ్లని. సో లోపల ఏంటంటే మోటార్లు ఫిక్స్ చేసి ఉన్నాయి అనమాట. లోపల తిరుగుతూ ఉంటుంది చూడండి, ఈ విధంగా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ తడి వడ్లని ఏంటంటే ఇట్లా ఆరబెడతా ఉంటుంది అనమాట వేడి మీద. సో లోపల బియ్యపు గింజ కూడా మెత్తగా కొంచెం ఎండిపోయిద్ది అనమాట. సో పైన చూస్తున్నారు కదా పొగెళ్ళడానికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దాంట్లో ఇసుక కూడా కలిపి వేస్తారనమాట వడ్లతో పాటు. ఇప్పుడు ఆ వడ్లని ఇదైనా జల్లెడ టైప్ అనమాట. చూస్తున్నారు కదా ఏ రకంగా జల్లిస్తుంది అనేది, కింద నుంచి ఇసుక కూడా పడుతుంది. చూపిస్తాను ఆగండి. చూస్తున్నారు కదా, కొన్ని ఏమో పేలాల టైప్ వచ్చినాయి. ఇవన్నీ కింద ఇసుక పడుతుంది కదా. సో ఇలాగా ఇందులో నుంచి మొత్తం ఇసుక వెళ్ళిపోయిన తర్వాత వీటిని ఏంటంటే ఇదిగోండి ప్రెస్ అవ్వడానికి ఇందులో వేస్తారు. ఇప్పుడు ఏంటంటే వడ్డు గింజ అనేది మనకి చాలా హీట్ అయిపోయి ఉంది, ఇంకా తడి మీద ఉంది కాబట్టి ప్రెస్ అవ్వంగా ప్రెస్ చేయగానే ప్రెస్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇటు సైడ్ వచ్చేసి ప్రెస్ చేస్తుంది. అన్నయ్య ఏమో నిదానంగా పోస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయమన్నాను, వాళ్ళకి తెలుగు రాదు, వాళ్ళు బీహార్ వాళ్ళు కదా, మనం యాక్చువల్గా బీహార్లో ఉన్నాం కదా, సో వాళ్ళకి తెలుగు రాదు. సో ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మనమే చేస్తున్నాం అనమాట. ఒక్క నిమిషం దగ్గర నుంచి చూపిస్తాను. చాలా వేడిగా ఉంది, హీట్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇగోండి అటుకులు తయారైనాయి, ప్రెస్ అయింది కదా, ఇగోండి అటుకులు కనిపిస్తున్నాయా. సో దీన్ని ఏంటంటే మళ్ళీ పక్కన జల్లెడలో జల్లెడ పడతారనమాట. ఒక్క నిమిషం, ఇదిగోండి ఇట్లా పట్టేసి ఇలా బస్తాల్లో నింపేస్తారు. వాటిని తర్వాత వచ్చేసి జల్లెడలో పోసి జల్లెడ పడతారనమాట. సో జల్లెడ పట్టించుకోవాలనుకుంటే దానికి సపరేట్ కాస్ట్ ఉంటుంది, ఎవరిష్టం వాళ్ళదనమాట. సో కొంతమంది ఏంటంటే బస్తాలు వెళ్ళిపోయి ఇంటి దగ్గర చెరుక్కుంటారనమాట. సో అలాగా ఎవరిష్టం వారిదనమాట. అటుకులు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. సో వీటిలో రకరకాల అటుకులు తయారు చేసే విధానాన్ని బట్టి ఇక్కడే వాళ్ళు తయారు చేస్తారనమాట. ఇప్పుడు ఒకే మోటార్కి ఆరు మోటార్లు ఫిక్స్ అయ్యి లోపల కూడా ఇలా రకరకాల మోటార్లు తిరుగుతూ ఉన్నాయి అనమాట. సో ఒక మోటార్ వచ్చేసి నూనె తీస్తుంది, అంటే ఒక మిషన్ వచ్చేసి నూనె తీస్తుంది, ఇంకో మిషన్ పిండి పట్టాలి అలాగా. సో ఇక్కడ ఏంటంటే ఆవాల నూనె తీస్తున్నారు. చాలా అంటే చాలా ఘాటుగా ఉండిద్ది ఆవాల నూనె, ఒరిజినల్ నూనె. వాసన పీల్చుకుంటే సూది పెట్టి పొడిచినట్టు ఉంటుంది అనమాట, అంత షార్ప్గా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది వాసన అనేది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నూనె వెళ్ళిపోయిన తర్వాత బయటికి ఇలా పంపిస్తుంది. ఎలా ఉంది శివ? చాలా ఘాటుగా ఉంది కదా వాసన, ఒక్కసారి వాసన చూడు. సో చాలా ఘాటుగా ఉందన్నమాట.